ఎందుకంటే అంటే మీకు ఒక సామెత చెప్తా మంచిది. ఎందుకంటే రేవంత్ రెడ్డి సార్ చెప్పి చేసిందా, అంతకుముందు కేశవారు చేసిందా, అట్లనే ఉంది శాస్త్రం. అయితే ఒక ఆయన వ్యవసాయం చేస్తున్నట. వ్యవసాయం చేస్తా ఉంటే వ్యవసాయం చేసి చేసి రోజు పొద్దున్న దాకా కష్టపడి ఇంటికి వచ్చా అంటాడట భార్యని, ఏమే నాకు ఇంత బుక్కెడ్ వేసి తిందామని అనుకుంటాడట. ఆ బుక్కెడ్ వేసి తింటప్పుడు అనుకుంటాడట, ఏమ్మా నాకు ఇంత సల్లఓటు అయితేనే మంచిగా ఉంటుంది, సల్లఓటు అయితే నేను మంచిగా తింటా రెండు బుక్కలు అనుకుంటాట ఆయన. మరి సల్లఓటు అంటే వాళ్ళు ఇంటి పక్కనే ఒక పెద్దమ్మ ఉందట, గొల్లోల పెద్దమ్మ ఉంటే ఆ పెద్దమ్మ కాడికి పోయాట. పెద్దమ్మ పెద్దమ్మ అంటే వాళ్ళు ఇట్లా గొర్రెలుంటాయా బర్రెలుంటాయా మంచి సల్లా పెరుగుంటుందా, రోజు పోసేదట. ఇది తిని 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 రోజు అలవాటు అయింది ఈయనకు. ఇంత సల్లు ఉంటేనే తింటా అంటున్నాడు ఈ మొనగాడు. ఇక సల్లదేను ఎందుకో మరి ఆ పెద్దమ్మకు ఈయన పెళ్ళానికి ఎందుకు మరి ఆడ చెదిరిందో ఆడవాళ్ళకు టక్కన చెదిరితే ఇట్ట అవుతుంది, మళ్ళా లేకపోతేనే ఇట్టుంటారు. ఏమన్నా చెదిరింది అంటే ఇట్లా అవుతుంది. ఇక ఆడ చెదిరిందో ఏమో ఇట్ట అయ్యింది. ఈయన మళ్ళా పోయి వచ్చిందట. వచ్చి పడుకొని మళ్ళా ఏమే అన్నం పెట్టాలట. అన్నం పెట్టిండు, తింటుంది. సల్ల లేదా? ఒరే సల్ల ఏమైంది నీకు? సల్లలేని బాగోదు దిగుడా తినరాదు అంటున్నాడ. ఉని అమ్మ ఏమైంది అంటే ఏం లేదు, నీకు సల్ల కావాలటగా సల్ల అని అన్నదట. అమ్మ ఏంద్ర ఇది ఎన్నలేని ఇంత కోపడుతుంది అంటే ఇక ఆమెతోటి ఏదో లొల్లి అయ్యింది, ఆడికి పోలే సల్ల తేలే సరే అనుకున్నట. నువ్వు సల్ల సల్ల అంటేనేమయ్యా, మనమే ఒక బర్రెను కొనుక్కొచ్చుకున్నాం అనుకో, విన్నావా? మనమే బర్రెను కొనుక్కొచ్చుకొని వస్తే మంచిగా గడ్డలు గడ్డలు తినొచ్చు, మంచిగా పెరుగు పాలుంటాయి, బర్రె మనకే ఉంటుంది. అంటే అమ్మర కొడుక నా పెళ్ళమేమో అనుకో మంచి తెలివి కలవేరు అనుకున్నట్టే ఎమ్మటే మనగాడు అనుకోని ఇచ్చిన వానికి ఇవ్వకుండా ఏం లేవు ఊళ్ళో మళ్ళీ ఇచ్చేది తీసుకునేది తెలుసు కానీ ఇచ్చేది తెలియదట అయ్యకు. ఇటు తీసుకున్నా కానీ మళ్ళీ వెనకకి తిరిగేది తెలియదట. ఏం చేస్తావో ఎత్తనే అంటే ఈమె చేసిందంటే ఊళ్ళోకి పోయి అయ్యో వీళ్ళకి సంఘాలు ఉంటాయి కానీ ఆ సంఘం వాళ్ళకి అడిగి పోయి అక్కను అక్కను అడిగి పెద్ద సంఘం బుడ్డ సంఘం అని అలాకెళ్ళి ఒక పదివేలు దేనో తెచ్చిందట. ఇక మనం బర్రెనే కొనుక్కొద్దామని ఆ పదివేలు తెచ్చి ఈయనకి ఇవ్వగానే ఇక ఏం చేయాలరా నాయన, ఆల్య అంగడికి పోతే ఆల్యలో ఏం అంగడరా, ఎంత పెద్ద అంగడి అది, మల్లెపల్లికి పోయినేమిలే ఆల్యకు పోయినేమిలే అనుకుంటాట. ఏ అంగడి అయితే బాగుంటుంది ఆదివారం మల్లెపల్లికే పోతా అనుకుండు. ఏ తల్లి పదివేలు తీసుకున్నాడు. తెల్లారు ఇచ్చిన కానీ మొదలు పెట్టుకుంటున్నాడ పైసలు. పదివేలు ఎప్పుడైతే ఇచ్చిందో ఇండ్లకెళ్ళి రెండు వందలు అయితే బయటకు గుంజుతా, తొమ్మిది వేల ఎనిమిది వందలకే తెస్తా నేను బర్రెని అనుకుంటున్నాట. ఆ ఇంకెక్కువ మాట్లాడితే తొమ్మిది వేలకి తెస్తే ఎనిమిది మిలిగించుకుంటా అనుకుంటున్నట. అనుకోని తెల్లార ముందుకే ఈడెక్కినట బస్సు ఎక్కి ఆ అంగడే స్టార్ట్ చేయాలో పోయిందట తొమ్మిది గంటలకే పోయి ఆ మల్లెపల్లి అంగడి పోయి అంగట్లో మొత్తం ఊగనే పోయి తిరిగి వస్తున్నట. ఏందిరా అంగట్లోకి ఒక్క బర్రె రాలేదు, ఏది రాలేదట. అప్పుడే వస్తాయా, జర లేట్ అవుతుందా? ఇటు ఏ పది పదకొండు గంటల వరకు అలా అవి ఇటు ఇటు వచ్చే వరకు అలా నేనేం చేస్తా అంతసేపు అట్లా అటు పోయి వస్తా అని ఏం చేసినట. నల్గొండకి వెళ్ళి పోయినాడు ఈ తవ్వకు, అటు దేవరకొండ తవ్వ దాకా పోయినట. అటు పన్నెండు మోకాన పోయి మళ్ళీ కింది మోకాన వచ్చే వరకల్లా టైం పదకొండు దాటిందట. అమ్మో అంగడి జోరుగా అవుతుందిరాట. ఇక షాపులలో షాపులు పెద్ద షాపులు కూడా తీసినట అన్ని. అన్ని తీయగానే దాన్ని చూసి అనుకుంటున్నట్ట ఏమన్నా కానీ ఇంట్లోకి వెళ్ళి ఇంకో రెండు గుంజితే అవుతాడు అనుకున్నంట. అందులోకెళ్ళి మళ్ళీ ఒకటి గుంజనే గుంజినట. గుంజనే గుంజిండా తీసుకుంటా నైంటీ గట్టిగా ఒక నైంటీ వేసిందంట. ఏ ఇక నైంటీ వేసి పోతాప్పుడు అంటున్నట. అంటే అళ్ళకు అంగట్లకు వస్తాయిగా, ఒక దాంట్లో పెద్ద బర్రెలు, ఒక దాంట్లో జర రెండు ఉంటాయి, ఒక దాంట్లో మూడు ఉంటాయి, ఒక దాంట్లో ఒకటే ఉంటుంది పెద్ద పెద్దవి. అప్పుడు అనుకుంటున్నా అమ్మా ఇంట్లో పోయే బర్రె నేనే కొంట రాదు నాదే అంటున్నట. అనుకోని అంగట్లో పోయి నడి అంగట్లో పోయిండంట అక్కడ కొనకు. ఆరు దాకా పోయి ఏ అయ్యని చూసి అయ్యా ఈ బర్రె ఎంతనే అని అడుగుతున్నాడ. ఈ బర్రె ఎంత అంటే ఒక ముప్పై వేలు పడుతుంది అన్నాడ. ముప్పై ముప్పై అంటే తాగింది సగం దిగుతుందట అయ్యకు. ముప్పై అన్నప్పుడే పదిలకెళ్ళి రెండు కూసితే మళ్ళీ వచ్చి ఒకటి కూసితే ఏంద్రా నాయన ఎంత పని అనుకున్నాట. మళ్ళా జరుస్తుంటే వచ్చి నీ బర్రె ఒకందే ఉందా అంగడి ఇంత పెద్దది ఇంకోటి కొంట. ఆయన అడిగినట ఎంత పడుతుంది ఏంటంటే ఏ ఇది నలభై ఐదు దాకా పడుతుంది. అమ్మరా కొడుక ఇదేటన్నా ఐదట్టే ఉందిరా అనుకున్నట. ఇంకోటి అడిగితే అరవై ఆరు. రేట్లు ఎక్కువనే ఉన్నాయి కానీ తక్కువ లేవు. ఇటు అటు ఇటు అటు తిరిగే వరకల్లా వస్తే వచ్చే బార్లు వస్తూనే ఉంటాయి, పోయే బార్లు పోతూనే ఉన్నాయట. అటు ఇటు అటు ఇటు అటు ఇటు నాలుగు ఐదు అంగడి ఖాళీ అవుతుంది. ఇప్పుడు అనుకుంటున్నట బర్రెం తెస్తాను ఇంటికాడ చెప్తే బర్రెం లేకపోతే లేదా ఒకనన్నా పోతే అవుతుంది ఇంటికి పోతే మరి అందులో రెండు ఇంట్లో రెండు గుంజుతే ఈ ఎట్లా చేయాలని మెరమెర వాడే అనుకుంటుండంట. ఎప్పుడైనా ఇంటికి పోతే మరి ఇట్లా పని చేసినప్పుడు ఎట్లా పోవాలి, మళ్ళా ఏం లేకుండా పోతేనే లెక్కుంటుంది, మంచిగా పోతే ఊకోరు ఇంటికాడ అని ఏం చేసినట. ఏమన్నా కానీ అని మళ్ళా వచ్చినట మళ్ళా రెండు గుంజినట. నీ తల్లి రెండు గుంజిండా కచ్చ గట్టిగా వేసిండట, నిలబడ రావద్దు మళ్ళా నాకు అనుకున్నట. ఆడ బస్ ఎక్కి ఆడ ఆటో ఎక్కి ఈడ దిగిందట. ఇంటి దాకా వచ్చినట మంచిగానే. ఇంటి దాకా వచ్చి ఇంటికాడ చూసే వరకల్లా ఇంటికి వచ్చే వరకల్లా చూసుకో ఆ ఊకుంటుందా మా ఆయన భార్యను దేనే తెస్తాడు ఆనా. ఓ కొడుక ఆమె పచ్చికాయ మోపు ఇంత పెద్ద తెచ్చి గోడ పక్కన వేసిన.
తేనె అని గోడ పక్కన వేసిందట పచ్చిగడ్డి మోపు. పచ్చిగడ్డి మోపుని చూసి అనుకుంటుండట, ఈడు ఎప్పుడైతే ఆ కోటరాడ ఫుల్ వేసిండో నేను మంచిగా పోతే నా లగ్గం అవుతుంది అనా మొత్తం వేసిండట, కచ్చగా వేసి అదే రిమ్మ మీద ఇంటి దాకా వచ్చిండట. వచ్చి ఇంటికి చక్కగా పోదు, చక్కగా పోతే ఇంట్లో అవుతుంది అని గోడకాడికి వచ్చే వరకల్లా గోడ పక్కల పచ్చిగడ్డి మోపు ఎప్పుడైతే చూసిండో ఇది ఒక పలతగా అయిపోయింది పానం. ఓ కొడుకు అవుతుంది రా అన్నదట. ఏమంటున్నట, ఇలా ఇలా భార్య మళ్ళా పచ్చిగడ్డి మోపు తెచ్చిందే కాక కుమ్మరోలు ఇంటికి పోయాట కుండలు తెచ్చిందట మూడు గురుగులు. ఆ మూడు తెచ్చి అరుగు మీద పెట్టిందట. మూడు అరుగు మీద పెట్టిందట. పెద్దగా ఇది లోపలికి పోయిందట. అందులో పోయి అంటున్నట, నా పెండ్లం అది మాట్లాడ ముందుకే నేనే మాట్లాడాలి, అది మాట్లాడితే నా పని అవుతుంది, అది నోరు తెరవక ముందుకే నేనే తెరవాలి అనుకున్నాట. అటు ఇటు అయ్యే వరకాలు ఇటు జర ఎక్కువ తక్కువ అయ్యే వరకాలు ఎట్టుంటుంది ఆడోళ్ళు నీ మీద మంట పెట్టో అయితే రా అన్నాడు, పట్టుకొని చిన్నగా తీసుకుపోతారుగా. ఆ అయితేనే తిట్టుకుంటున్నావు కొట్టుకుంటున్నావు ఇలా కూర్చో ముందు నష్టపోడా నిన్ను మంట పెట్టావు ఇంత పని చేస్తుంది భార్య లేదా అంటుంది. అట పట్టుకొని పోతున్నాగానే అవునే ఏయ్ ఏందయ్యా ఇదేంది ఏంటి వేయమన్నాడట. ఈ గురువులన్నీ ఏంటి వేయడం అయితే ఇదెందుకంటే ఇది పాలకయ్యా అన్నదట. ఇది ఇదేమో పాలకన్నదట. మరి ఇదెందుకే అంటే ఇదేమో పెరుగు కన్నదట. ఆహా మరి ఇదెందుకే అంటే ఇది చల్లకన్నదట. ఈ మూడు మంచిగా ఉన్నాయి, పాలకుంది పెరుగుకుంది చల్లకుంది. మరి ఈ ఒక్కటి ఏంటో ఈడబెట్టినావు ఇదెందుకే అని అంటే ఎప్పుడన్నా మా వాళ్ళు ఇంటికి పంపిద్దాం అన్నదట. లమ్మిడి దానా నువ్వు ఇట్లా ఎన్ని రోజుల నుంచి మీ వాళ్ళ ఇంటికి పంపుతున్నావు మనం తిరిగింది కదా, ఎన్ని రోజుల నుంచి నీ అమ్మగారి ఇంటికి పంపుతున్నావు ఆనా ఇంటి ఇయ్యర మయర తిప్పింది దాకా వచ్చిందట. కొట్టే వరకల్లా ఇంటి పక్కల వాళ్ళు చూసారట. ఏమైందా ఇట కొడుతుంది పెళ్ళా గుబ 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 ఊరుకొచ్చిరట. ఏయ్ ఏమైందా ఇట కొడుతున్నావు అంటే ఇది పెరుగంత దీని అమ్మగారి ఇంటికి పంపిస్తుంది అన్నాడట. అంటే ఆ చెప్తున్నాడా ఆయన ఉరుకొచ్చిందట. పెళ్ళాన్ని ఇయ్యర మయర కొడుతుంటే ఉరుకొచ్చిందిగా, ఇంటి పక్కన వచ్చి ఈయన తరుస్తున్నాడు ఇయ్యర మయర. ఏ నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు రా అని వాడు అడిగినట. నన్ను ఎందుకు కొడతాడో రా, నీ బర్రె మొత్తం నా చేనంతా మేసిందని ఆడ, నీ బర్రె నా చేనంతా మేసిందని వాడు ఇంటి పక్కన వాడు అన్నాడట. ఏయ్ నాకు బర్రె లేదా నీ చేనటం మేసిందిరా అని వీడు అన్నాడట. మరి నీకు బర్రె లేని పెరుగెక్కడదురా, నీ పెళ్ళాన్ని ఎందుకు కొడుతున్నావు రా అన్నాడట.
నీకు బర్రె లేదా, నువ్వు పెరుగు పెరుగుపోతుందని పెండ్లాన్ని ఎట్ట కొడతావు అంటే చేసిన తప్పులు అని చెప్పుకున్నాట. ఇక ఏం లేదయ్యా, అసలు సంగతి ఏంటంటే ఇళ్ళకెళ్ళి అప్పుడు రెండు అప్పుడు రెండు గుంజినా ఏం చెప్పలేక బర్రె దొరకలే ఇంటికెళ్ళి వచ్చినానట. అందుకనే రేవంతాలు సంవత్సరం కింద మాటిస్తుంది ఛాయ్ తాగేంత లోపల అంటివి, ఛాయ్ తాగొచ్చేంత లోపల అయిపోతుంది అంటివి. ఈ మాట యాదికి వస్తలేదా రేవంత్ గారికి? అందుకనే నేనేమంటున్నా, పాలైపోయినాయా, ఛాయ్ అయిపోయిందా, గడ్డి లేదా, బర్రె లేదా, ఏంది ఇది? ఇంతమంది అగరు ఏ దునపోతులా కట్టేస్తున్నా. మరి ఇప్పుడు అయితే ఉంది, వీళ్ళు ఇంతమంది కూర్చుంటే తలా ఒక రూపాయి వేస్తేనే ఈడ మరి దున్నపోతులు దున్నపోతులు అంటే దున్నపోతులు వస్తాయి, బర్రెలు అంటే బర్రెలు వస్తాయి. మరి రేవంత్ రెడ్డి గారు ఆ ఛాయకు పాలే లేకపోతే, చాపత్తే లేకపోతే తలా ఓ రూపాయి వేస్తారు, ఆ బర్రెను కొనుక్కొని దాని పాలు పిండుకొని ఛాయ్ తాగొచ్చానే చెయ్యి. రేవంత్ సారు, నువ్వు మా మా తెలంగాణ రాష్ట్రానికి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు. నువ్వు ముఖ్యమంత్రి అంటే ఆ సింహాసనం మీద కూర్చున్న వాళ్ళు తండ్రితో సమానం. తల్లి తండ్రి ఎంతనో ఆ తల్లి తండ్రి బాధ్యతలో ఉన్న వాళ్ళు. మరి ఇలా నీ పిల్లలు, మేమందరం రాష్ట్రంలో ఉన్న వివిధ జిల్లాలల్లో, మండలాలల్లో, గ్రామాలల్లో ఉన్న వాళ్ళందరము నీ పిల్లలమే. మరి నీకు ఈ పిల్లల బాధ కనిపిస్తలేదా? నువ్వు ఇచ్చిపోయిన మాటే కదా. కనుక్కున్న తల్లిదండ్రులు ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా ఏదో ఒక సమయంలో నాకు ఇది కావాలని అమ్మ మీదనో నాన్న మీదనో గారాబం చేస్తే, కొడుకా ఈ రోజు లేదు రెండు రోజులు అయినాక కొనిస్తారా అంటే ఊకుంటారు. కానీ ఆ రెండు రోజులు అయినాకనైనా అడుగుతారు కదా. ఆ అడిగినప్పుడైనా ఆ తల్లిదండ్రులు బాధపడతారా, అప్పు చేస్తారా, కష్టపడతారా, తెచ్చిస్తారు. నువ్వు సంవత్సరం కింద ఇచ్చిపోయిన మాట ఈ తండ్రికి ఆదికొస్తలేదా రేవంతాలకు? ఈ పిల్లలంటే లెక్క లేకుండా పోయిందా? నీకు ఒక స్కూల్లో ఒక హాస్టల్లో చెప్పాలి అంటే ఇరవై నాలుగు గంటలు ఒక మనిషి చచ్చిపోతే పోయేది లేదు, ఒక పెండ్లి ఉందంటే పోయేది లేదు, ఓ దావతి పోయేది లేదు. అంటే నీ వల్ల, నేను చేసే ఉద్యోగం వల్ల నేను సాగుకు పోయేది లేదు, నోముకు పోయేది లేదు, ఒక కార్యక్రమానికి పోయేది లేకు, నా చుట్టాలు బంధువులతోటి కూడా మాటేగా నాకు రాలేదని. ఎన్ని కుటుంబాలు అట్లా మా దావతికి రాలే, మా ఫంక్షన్కి రాలే, ఆమె ఆమె లెక్క ఎంత అన్నోళ్ళు లేరా?
ఈమెకు వచ్చేదేమో ఎనిమిది తొమ్మిది వేలు జీతము. ఆమె ఏమంటది, ఆ చుట్టము ఓ ఆమె జర ఉద్యోగం అలా చేస్తుందని ఆమె రాకుంటే ఏంది, ఆమె లెక్కెంత, ఆమె లెక్కెంత, ఆమె పత్రం ఎంత అని ఆమెనే. అయ్యా మేము నీ బాధలు అన్ని రాష్ట్రంలో పెట్టిన బాధలు మేము చెప్తుంటే నువ్వు అట్నే అంటే మరి మేము ఎటు కావాలి సారు? మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి? చుట్టానికి అర్థం కాకపాయే, నీకు అర్థం కాకపాయే.